ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రి, ఈసారి మహాశివరాత్రి ఎప్పుడొచ్చింది, ఉపవాస దీక్షకు శుభ సమయం, పూజా విధానం గురించి తెలుసుకుందాం. పూర్తి వీడియో చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహ వార్షికోత్సవ వేడుకలను జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఈ ఏడాది మహాశివరాత్రి ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభముహూర్త, ఉపవాసం గురించి తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏటా మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి నాడు మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. మహాశివరాత్రి పండుగను శివయ్య భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. పండుగ వేళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని అన్ని శివాలయాల్లో శివనామ స్మరణతో మారుమోగుతాయి. మహాశివరాత్రి వేళ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించి ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని శివభక్తుల నమ్మకం. ఈ పర్వదినాన రాత్రంతా జాగరణ ఉండడం వల్ల, రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయడం వల్ల తేజస్సు లభిస్తుంది. అంతేకాదు, శివయ్య ఆరాధనకు మోక్ష మార్గంలో ప్రయత్నించే వారికి ఇది విశేష సమయంగా పండితులు చెబుతారు. ఇంత ప్రాధాన్యత ఉన్న మహాశివరాత్రి ఈసారి ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం నాడు వచ్చింది. ఇదిలా ఉండగా మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? ప్రతి ఒక్కరూ ఎందుకని జాగరణ చేస్తారు? ఉపవాస వ్రతాన్ని ఎందుకని ఆచరిస్తారు? మహాశివరాత్రి రోజున శివుని పూజా విధానానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందంటే, తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి అంటే ఫిబ్రవరి 26 బుధవారం వచ్చింది. ఈ తిథి బుధవారం 11 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి 27 ఉదయం 8:54 ముగుస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రదోష కాలంలో శివయ్యను పూజిస్తారు. కాబట్టి ఉదయం తిథిని పాటించవలసిన అవసరం లేదు. అయితే ఈసారి 11 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భద్రకాలం ఉంటుంది. అయితే శివుని మహాకాలం ప్రకారం భద్రకాలం శివయ్య ఆరాధనపై ఎలాంటి ప్రభావం చూపదు కాబట్టి ఈ రోజంతా మహాదేవుడిని పూజించవచ్చు. ఇదే రోజున శ్రవణ నక్షత్రం కూడా ఏర్పడుతుంది. ఇంకా శుభముహూర్తాలు అంటే ఆ రోజు బ్రహ్మ ముహూర్తం ఫిబ్రవరి 26 ఉదయం 5 గంటల నుంచి 6 గంటల వరకు, మొదటి ప్రహార పూజ సాయంత్రం 6:30 నుండి 9:34 రాత్రి, రెండో ప్రహార పూజ సమయం ఫిబ్రవరి 26 రాత్రి 9:34 నుంచి 12:39 వరకు, మూడో ప్రహార పూజ సమయం ఫిబ్రవరి 27న మధ్యాహ్నం 12:39 నుంచి మధ్యాహ్నం 3:45 వరకు, నాలుగో ప్రహార పూజా సమయం ఫిబ్రవరి 27 ఉదయం 3:45 నుంచి 6:50 వరకు ఉంటుంది. పూజా విధానం: మహాశివరాత్రి వేళ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన తర్వాత ఆలయాన్ని శుభ్రం చేయాలి. ఆ తర్వాత శివలింగానికి గంధం పూసి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఈ మహాశివరాత్రి నాడు ఉపవాస సమయంలో ఒక మట్టి కుండలో నీరు లేదా పాలు నింపి బిల్వ పత్రాలు, పువ్వులు, బియ్యం తదితర వాటిని ఉంచి శివలింగానికి సమర్పించాలి. మీరు నివసించే సమీపంలో శివాలయం లేకపోతే ఇంట్లోనే మృత శివలింగాన్ని తయారు చేసి పూజించాలి. ఆ తర్వాత శివపురాణాన్ని పఠించాలి. అనంతరం మహామృత్యుంజయ మంత్రం లేదా శివుని పంచాక్షర మంత్రం ఓం నమః శివాయ జపించాలి. మహాశివరాత్రి వేళ శివ పూజ ముగిసిన తర్వాత నువ్వులు, బియ్యం, నెయ్యి కలిపిన నైవేద్యాన్ని సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా జాగరణ ఉండాలని, ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. జాగరణ తప్పనిసరి. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వ పత్రాలతో పూజ చేయాలి. అంతేకాకుండా భక్తి శ్రద్ధలతో శివలింగంపై రాగి పాత్రలో నీరు పోసిన శివయ్య ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెబుతున్నారు. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండడం వల్ల శివయ్య నరకం నుంచి రక్షిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది నమ్ముతారు. ఒక రోజున ఉపవాసం, జాగరణ ఉంటే చాలు, ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయవలసిన అవసరం లేదని శాస్త్రులు చెబుతున్నారు.
ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న అంశాలన్నీ మీ స్వంత నిర్ణయాలతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు.